Praise the Lord. దేవుని ఘననామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, నేను రాసిన ఒక చక్కని గీతాన్ని ఆలపిస్తాము. గోధుమయవలను ద్రాక్ష గెలలను దానిమ్మ ఈతల జల్దరు చెట్లను, గోధుమయవలను ద్రాక్ష గెలలను దానిమ్మ ఈతల జల్దరు చెట్లను, అంజూరాడలతో మము తృప్తిపరచి, అంజూరాడలతో మము తృప్తిపరచి, ఏదేను వనమును మా కొరకొసగెను, ఏదేను వనమును మా కొరకొసగెను. దేశమా భయపడకుమా, సియోను జనమా ఉల్లసించుమా, దేశమా భయపడకుమా, సియోను జనమా ఉల్లసించుమా. యెహోవా వాగ్దానముల్ చేసేగా, యెహోవా వాగ్దానముల్ చేసేగా. నా జనులెన్నడిక సిగ్గునొందరని, నా జనులెన్నడిక సిగ్గునొందరని, హితవచర పంటలని తునని, హితవచర పంటలని తునని. దేశమా భయపడకుమా, సియోను జనమా ఉల్లసించుమా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభోదయం, శుభములు. ఈ మాటలు హన్నా పలికినటువంటి మాటలు. ఎల్కానా భార్య అయిన హన్నాకు సంతానం లేదు. అయితే ఆమె దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో కన్నీటి ప్రార్థన చేస్తుంది. దేవుడు తన కన్నీటి ప్రార్థన విని ఆమె ప్రార్థనలో ఏమైతే మొక్కుకుందో ఆ మొక్కుబడుల యొక్క భావాన్ని సంపూర్తి చేస్తూ దేవుడు తనకు చక్కని కుమారుణ్ణి ఇచ్చాడు. ఆ కుమారుణ్ణి దేవునికే సమర్పిస్తానన్నటువంటి ఒక మొక్కుబడిని ఆమె చెల్లించుకోవడానికి దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో ఈ విధంగా ఆమె గొప్పగా ఆరాధన చేస్తూ వచ్చింది. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదీ లేదు అని దేవుని గొప్పగా పొగుడుతూ ఆరాధిస్తున్నటువంటి చక్కని ఆదా ఆరాధికురాలుగా హన్నా మనకు కనిపిస్తూ ఉంది. ఆమె సమర్పించుకున్నటువంటి, ప్రతిష్ఠించినటువంటి దేవుడు ఇచ్చినటువంటి కుమారుడు సమూయేలు. ఈ సమూయేలుని హన్నా దేవుని సన్నిధికి తీసుకొని వచ్చి ప్రతిష్ఠించి అక్కడనే వదిలిపెట్టి వెళ్తూ ఉంది. ఆమె ఎంత ఆదర్శవంతమైనటువంటి జీవితము మనకు కనిపిస్తూ ఉంది. ఆమె అన్నది ఒప్పుకున్నది. హన్నా లాంటి సమర్పణాభావం కలిగినటువంటి వ్యక్తుల్ని మనము తరచుగా చూస్తూ ఉన్నాం. హన్నా అయితే మాట తప్పలేదు. తను అనుకున్న ప్రకారంగా నాకు నువ్వు కుమారుని ఇస్తే నేను నీకు సమర్పించుకుంటానన్నది. అదేవిధంగా దేవుడు ఇచ్చాడు. తన మాట ఆమె నిలబెట్టుకొని దేవుని సన్నిధిలో సమూయేలును అప్పగించి వెళ్ళింది. ఆ సందర్భంలో ఆమె చేసినటువంటి గొప్ప ఆరాధనని మనం చూస్తూ ఉన్నాం. ఏమంటదంటే, తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును అనేటువంటి మాట తొమ్మిదో వచనంలో మనం చూస్తున్నాం. అలనాడు హన్నాని, అలనాడు ఇస్రాయేల్ ప్రజల్ని, నేడు మనల్ని దేవుడు త్రొట్టిల్లకుండా కాపాడుతూ ఉన్నాడు. నిన్ను నన్ను ఆయన మనల్ని కాపాడుతూ వస్తూ ఉన్నాడు. ప్రియ నేస్తమా, మరి దేవుడిని మనం కూడా ఆరాధించాలి కదా. ఈ వేకోజాములో దేవుని మనం జ్ఞాపకం చేసుకోవాలి కదా. దేవుడు మనకు సర్వాన్ని ఇస్తూ ఉన్నాడు, సమస్తాన్ని ఇస్తూ ఉన్నాడు. దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లిస్తున్నామా లేదా? దేవుని మనం ఆరాధిస్తున్నామా లేదా? ప్రశ్న వేసుకోవాలి ప్రియ నేస్తమా. వేకువనే లేవాలి, దేవుని మనము కీర్తించాలి, దేవునికి మనము స్తుతులు చెల్లించాలి. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈనాడు దేవునికి ఆరాధన తక్కువైంది, ఆర్భాటాలు ఎక్కువైనాయి క్రైస్తవులలో.
దేవుణ్ణి ఆరాధించాలి, దేవునికి కావాల్సిందే అది. ఆరాధన చేసేటువంటి జీవితాలు నీకు నాకు దేవుడు ఇచ్చాడు. అలాంటి వారే కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ వేకువజామున దేవుణ్ణి మనం ఆరాధిద్దామా? ఒక మాట చిన్నని కీర్తనతో దేవుణ్ణి స్తుతించాలి, మహిమపరచాలి. రెండు మాటలతో హృదయమార దేవుణ్ణి ఆరాధించాలి. దేవుడు ఆత్మ కనుక తన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు నేను దేవుని ఆరాధించడానికి దేవుడు మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. అలా ఆరాధించేటువంటి జీవితము నీకు నాకు దేవుడు దయచేయును గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం నాయన. రాత్రంతా కాపాడినావు తండ్రి. వేకువజామున మాకు నీవిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు. ఈ సమయంలో నిన్ను కీర్తించాం, నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరుస్తున్నాం. నీ ప్రియబిడ్డలు ఎంతమంది అయితే ప్రభు వేకువజామున లేచి నీ ఘననామాన్ని శ్లాఘిస్తూ స్తుతిస్తున్నారో వారందరిని బట్టి వందనాలు స్తోత్రాలు. అట్టి జీవితాలు వారికి ఇచ్చినందుకే నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ, ఈ విధంగా మేము ఎల్లప్పుడూ మా పాదములు తొట్టిల్లకుండా కాపాడుతూ ఆయన వస్తున్నందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.